118వ కీర్తన 18వ వచనం. యెహోవా నన్ను కఠినంగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగించలేదు. హల్లెలూయా. ఏమంట? దేవుడు తన భక్తులను కఠినంగా శిక్షించినాడు. ఎంత కఠినంగా శిక్షించాడో తెలీదు. కఠినంగా శిక్షించాడు. కఠినంగా శిక్షించినా ఆ మనిషిని మరణానికి అప్పగించలేదు, చంపేయలేదు దేవుడు. పోనీ ఎందుకు అంత కఠినంగా శిక్షించాడు? కొన్ని కొన్ని కఠినమైన శిక్షలు దేవుడు వేస్తే తప్ప మనుషులు మారటం లేదు, మనసు మార్చుకోవడం లేదు. అందుకనే కఠినంగా దేవుడు శిక్షిస్తాడు. కఠినంగా శిక్షించాడు కానీ మరణానికి దేవుడు అప్పగించలేదు. మన పిల్లలను కోపం వస్తే కొడతాం కానీ చచ్చిపోయేంత కొడతామా? మన ఇంట్లో పిల్లలకు అల్లరి చేస్తే కోపం వస్తుంది. ఎంత కోపం వచ్చే మాత్రాన చచ్చిపోయేంత కొడతామా? ఏదో వాడు అల్లరి మానేదానికి, మన మాటిన దానికి ఒకేటట్టేస్తాం కానీ చచ్చిపోయేంత మనం కొట్టాం. దేవుడు కూడా తప్పు చేశామని, ఏమి పొరపాటు చేశామని, పాపం చేశామని, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నామని దేవుడు మనుషులను చంపడు, శిక్షిస్తాడు. ఎందుకు ఆ శిక్ష కూడా? నువ్వు మారడానికే, నువ్వు నేను మారడానికే, బ్రతుకులు మార్చుకోవడానికే, దేవునికి మహిమకరంగా లోకంలో జీవించడానికి మాత్రమే ఆయన శిక్ష వేస్తాడు. ఆయన కోపించుచునే వాత్సల్యాన్ని చూపించే దేవుడు.